సంగారెడ్డి కేంద్ర బడ్జెట్లో తెలంగాణకే అన్యాయం జరిగిందంటూ ఐపీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ ఆందోళన నిర్వహిస్తుంది ధర్నాలో పాల్గొన్నారు టీజెఐసి చైర్మన్ నిమ్మల జగ్గారెడ్డి ఎమ్మెల్యే సంజీవరెడ్డి ప్రధాని మోడీ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మను దగ్గరం చేశారు కాంగ్రెస్ శ్రేణులు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు ధన్యవాదాలు మరి ఈ కార్యక్రమం మనందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం యాభై లక్షలు మనకు బడ్జెట్ ఇవ్వడం జరిగితే దాంట్లో ఒక్కటి కూడా మనకు రాలేదు తెలంగాణ ప్రభుత్వంలో ఎన్ని మంది ఎంపీలు గెలిస్తే అందులో ఇద్దరు కేంద్ర మంత్రులయ్యి కూడా తెలంగాణకు మరి ఏమీ చేయలేదంటే వాళ్ళు రాజకీయంగా మరి వాళ్ళు పనికిరాలని అనిపిస్తుంది ఎందుకంటే మనము ఆశలు పెట్టుకున్నాం ఇంతమంది గెలిచిండ్రు మన కోసం తెలంగాణ కోసం కొట్లాడి నిధులు తెస్తారంటే మరి అడగలేదు అంటే నిజంగా వాళ్ళు రాజకీయంగా వాళ్ళకు ఇది లేదు వాళ్ళకు మరి మనసు రాలేదా కావాలని చేస్తుందనేది ప్రజలు గమనిస్తున్నారు అట్లాగే మరి తెలంగాణ రాష్ట్రం నుంచి పన్ను విధంగా లక్షల కోట్లు కడుతున్నాం మరి మన పైసలు మనకి ఇచ్చినా సరిపోతుంది ఎంత కేటాయించాలో అంత కేటాయిస్తే కూడా మరి సంబరంగా ఉండేది మరి గత ప్రభుత్వం అడగలేదు అడగలేదు అని చెప్పిన మరి ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన బట్టి విక్రమ గారు ఇద్దరు కలిసి మరి మోడీ గారిని అలాగే ఆర్థిక శాఖ మంత్రి పోయి అడగడం జరిగింది మరి పెద్దలు అంటారు అడగకపోయినా అన్నం పెట్టదని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి పొయ్యి అడిగితే మరి ఎందుకు ఇవ్వలేదు అలాగే మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారాం గారు మరి తెలంగాణ ఆడపడుచు తెలంగాణ ఆడపడుచుగా తెలంగాణ బిడ్డగా తెలంగాణ కోడలుగా మేము గౌరవిస్తున్నాం ఆ బడ్జెట్లో మహిళలకు కూడా ఏమి ఇవ్వలే తెలంగాణ రాష్ట్ర మహిళలకు కూడా ఒక్క రూపాయి వేయలే తల్లి నువ్వు ఉన్నావు మేము అంటున్నాం ఆడపిల్లలుగా నేను కూడా అడుగుతున్నా మరి ఆడవాళ్ళు ఈరోజు సమానంగా ఓట్లు వేస్తున్నారు అన్నిట్లో రాజకీయంగా ఆర్థికంగా అన్నిట్లో ముందుకు వస్తున్నారు మరి ఆడపిల్లలు నీకు కనిపించలేదా ఆడపిల్లల నీకు ఇది లేదా నీకు సపోర్ట్ లేదా రోజు మరి ఆడవాళ్ళను కూడా కించపరిచే విధంగా చేసిందని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది ముఖ్యంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏమేం చేసిందో ఒక మనకు కంపెనీలు ఫ్యాక్టరీలు రావడం జరిగింది మరి మనకున్న నిధులతో ఎన్నో అభివృద్ధి చేయడం జరిగింది మరి పదేళ్ళు పరిపాలించిన బీజేపీ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఏమీ చేయలేదు కాబట్టి మా ప్రభుత్వం ఇప్పటితో ఇది ఆపదు మేము నిజంగా అందరినీ నిలదీసే విధంగా ఉంటాము ప్రజల తీసుకుంటున్నాను జై హింద్ కాంగ్రెస్ సభ్యులు బీజేపీ సభ్యులు ఎలాంటి ఏం అయ్యా మీరు మీరు ఒకటే బీజేపీ మీరు ఒకటే మీరు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఏదో కారణాలు నెపం చూపించి మీరు ధర్నా చేయడం జరిగింది మీరు అధికారంలో ఉన్నప్పుడు మరి ఈ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు మాకంటే ముందు మీరు స్పందించవలసిన అవసరం ఉన్నది మీరు రావాలి ఈ రోజు వచ్చి కేంద్ర ప్రభుత్వం మీద మీరు కూడా ధర్నాలు అవన్నీ చేయవలసినది ప్రశ్నించవలసిన మీకు బాధ్యత మీకు లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి కొత్తగా ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం మరియు భారతదేశ అభివృద్ధిలో అత్యధికంగా షేర్ ఇస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తగిన న్యాయం చేసి తగిన వాటా బడ్జెట్లో కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం రాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా